జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మాదిగా మాదిగ కులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగా మాదిగ కులాల ఐక్యత.
వీరులకు జోహార్, మాదిగ మన వీరులకు. ఈరోజు మాదిగల మాదిగ అమరవీరుల సంస్మరణ సభ జరుపుకున్నాం. మాదిగ అమరులను తలుచుకొని వాళ్ళు చేసిన త్యాగాలను వృధా కానీయకుండా వాళ్ళ త్యాగాలకు ఫలితంగా ఎస్సీ వర్గీకరణ ఏబిసిడిగా వర్గీకరణ తీసుకొచ్చి అందుకు గాను మేము కూడా ఎంతోగానో కృషి చేసి మా యొక్క వాటాను మాకు వాళ్ళు ప్రాణత్యాగాలకు కూడా వెనుకాడకుండా ప్రతి విషయంలో వాళ్ళు ముందుకు పోయినట్టు వా వారినే మేము స్ఫూర్తిగా తీసుకొని ఈ ఉద్యమంలో మేము కూడా వాళ్ళతో పాటు అడుగులేసి వాళ్ళ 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 కష్టం వృధా కానీయకుండా మేము ఆ ఏబిసిడి సాధించి వాళ్ళ ఆత్మలకు శాంతి కలిగేలా మేము చేకూరుస్తాం. వెంటనే ఈ ఉన్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి పార్లమెంట్లో తొందరగా బిల్లు ఆమోదించి ఏబిసిడి వర్గీకరణ అతి తొందరగా కమిషన్ వేయాల్సిందిగా కోరుతున్నాం. ఈసారి ఈ నెల ఆరవ తారీఖున రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని చైర్మన్గా తీసుకొని కమిషన్ వేస్తా అన్నారు. అది తొందరగా వేసి మా వంతు మా వంతు మాకు వాటా వచ్చేటట్లుగా ప్రభుత్వం మాకు ఎల్లవెల్లలా ఎప్పుడు కృషి చేసి మాకు ప్రభుత్వానికి సహాయపడగలసిందిగా కోరుతున్నాము. గత ముప్పై ఏళ్ళ నుంచి ఈ పోరాటం జరుగుతూనే ఉంది. ఈ పోరాటానికి ఫలితంగా మేము ఏమి ఆశించడం లేదు. ఓన్లీ మా మా మాదిగా దళిత జాతుల్ని ప్రోత్సహించి మాలో మాకు చైతన్యాన్ని కలిగించి మాకు మా వాటా మాకు ఇచ్చి మాలో కూడా ఒక ఉద్యోగస్తులను చూడాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. దీనికి ప్రభుత్వం గాను ఇతరేతర అన్ని వర్గాల కుల కులాలు గాను మతాలు గాను మాకు సపోర్ట్ చేసి మా మా యొక్క వర్గీకరణను వెంటనే అమలుపరచాల్సిందిగా కోరుతున్నాం.
మాదిగ అమ్- ఆ మాదిగ వాళ్ళకు మార్చి ఒకటిన మన ఎస్సీ వర్గీకరణ కోసం వాళ్ళు ఎంతో పోరాడి వాళ్ళ ప్రాణాలను బలిదానం చేసుకున్నారు కాబట్టి అందుకోసం మన మాదిగ అమరవీరులకు ఈరోజు జోహార్ జోహార్లు అర్పిస్తున్నాము. మౌనం పాటించడం జరిగింది. మన మాసాయిపేట మండల మండల కేంద్రంలోని ఈరోజు మన యాదగిరి అన్న రాష్ట్ర స్థాయి రాష్ట్ర నాయకుడు యాదగిరి మాదిగ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన మాసాయిపేట మండలంలో మన అమర జవాన్లకు ఆ, మాదిగ అమర జవాన్లకు నివాళులర్పించడం జరిగింది. కాబట్టి అందరూ ఐక్యతతో పోరాడి మన ఎస్సీ మాదిగ రిజర్వేషన్లు తొందరగా అమలు చేసే విధంగా చూ చేయాలని మన గవర్నమెంట్ను హెచ్చరించడం జరుగుతుంది. అలాగే మన రిజర్వేషన్ తక్కువ ఉంది కాబట్టి తక్కువ ఉన్న వాళ్ళకు ఎక్కువ జాబులు వస్తున్నాయి, ఎక్కువ ఉన్న ఎక్కువ ఉన్న మన జనాభాకు తక్కువ జాబులు వస్తున్నాయి. కాబట్టి దాని పరంగా కూడా మనకు గవర్నమెంట్ తొందరగా స్పందించి మన వర్గీకరణను తొందరగా అమలు చేసే విధంగా చూడాలని గవర్నమెంట్కి హెచ్చరించడం జరుగుతుంది.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మార్చి ఒకటి మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మాదిగ అమరవీరుల దినోత్సవం సందర్భంగా మండల కేంద్రమైన మాసాయిపేటలో అమరవీరులకు ఘనంగా నివాళులర్పిస్తూ మరి మౌనం పాటిస్తూ నివాళులర్పించి అమరవీరులను గుర్తు చేసుకోవడం జరిగింది. ప్రభుత్వాలు మరి కుట్రపూరితంగా వ్యవహరించినప్పుడు, ప్రభుత్వాలు అణచివేత ధోరణి అవలంబించినప్పుడు, అక్రమ కేసులు పెట్టినా దేనికి భయపడకుండా ప్రభుత్వాలను మెడలు వంచి మా జాతికి లక్ష్యం కోసం, మరి మా జాతికి న్యాయం కోసం ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మా మాదిగలకు నష్టం జరిగింది, మాదిగ ఉపకులాలకు నష్టం జరిగిందని ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలన్న ప్రధాన డిమాండ్ తోటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లా ఈదుమూడిలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి పురుడు పోసుకున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ ముప్పై ఏళ్ల ప్రయాణంలో అనేక రకాల అణచివేతలు, అన్ని ప్రభుత్వాలు మాదిగలను అను అణచివేయాలని, మాదిగలకు న్యాయం కోసం పోరాటం చేస్తే మాదిగల్ని హైదరాబాద్ రాకుండా లేదా మాదిగలకు ఇచ్చిన మాట తప్పుకుంటూ కమిషన్ల పేరు మీద కాలయాపన చేస్తూ ఉంటే మా జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి భావించి ఎమ్మార్పీఎస్ నాయకులు తమ ఆత్మను బలిదానం ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా జాతి పోరాటంలో అసువులు బాసినటువంటి బొన్నాల సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ గాంధీ భవన్ అంటబెట్టి మాదిగల సత్తా నిరూపించి మాదిగ జాతి కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులను ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి బొంతపల్లి మల్లేష్ మాదిగ, గజ్జల రాములు మాదిగ, పోతగాల లింగం మాదిగ, భూంపల్లి యాదన్న మాదిగ మరి అనేక మంది అమరులను కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ పిలిపించినా ఆ పిలుపుకు స్పందించి జాతి భవిష్యత్తు కోసమే, జాతి మేలు కోసమే, మేము కాకపోయినా మా పిల్లల భవిష్యత్తు బాగుపడాలని చెప్పేసి ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో బొక్కబోని ధైర్యంతో ప్రభుత్వాలకు చెమటలు పట్టించి ప్రభుత్వాల అణచివేతలు ఎదుర్కొని మరి ప్రభుత్వాలకు సవాల్ విసిరి తమ ప్రాణాల్ని బలిచ్చినటువంటి మాదిగ అమరవీరుల ఆశయాన్ని కొనసాగిస్తా ఉన్నాం. మరి మాదిగ అమరవీరులు ఏ లక్ష్యం కోసం అయితే ప్రాణాలు అర్పించిండ్రో, ఏ జాతి ఏ జాతికి న్యాయం కోసం అయితే ప్రాణాలు అర్పించిండ్రో అదే ఈ మాదిగ జాతిలో చీకటి ఉన్నది, మన జాతిలో చీకటి ఉన్న జాతిలో వెలుగు రేఖలను కురిపించడానికి మాదిగ దండోరా ఉద్యమ వీరులు మరి తమ ప్రాణాల్ని పణంగా తమ ప్రాణాన్ని పణంగా ఇచ్చి మరి ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ల పోరాటంలో అసూలు బాసిన అమరులందరికీ కూడా ఈ సందర్భంగా కన్నీటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది, ఎస్సీలను ఏబీసీలో వర్గీకరించాలని రాష్ట్రానికి అధికారం ఉందని. దాన్ని అందుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణ రాష్ట్రమే అమలయ్యేలా మేము చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ తరుణంలోనే షమీమ్ అఖ్తర్ అనే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ ఏబీసీగా వర్గీకరించింది. అందులో లోపాలున్నాయి. ఆ లోపాలు తక్షణం సవరించాలి. లేని పక్షంలో మరి ప్రభుత్వానికి ప్రభుత్వం మీద యుద్ధం తప్పదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా స్వార్థం కోసం, ఒక పేరు కోసం మరి చేసినామంటే చేసినామని చెప్పి చేతులు దులుపుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటే మాదిగలకు అన్యాయం అన్యాయం చేస్తే ఖచ్చితంగా న్యాయం కోసం మరోసారి రోడ్డెక్క తప్పదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మళ్ళీ మాదిగలు లక్ష డప్పులు వేల గొంతులతోటి కార్యక్రమం పెడితే ఆ భయానికి దిగొచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి అప్పటికప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏబీసీ వర్గీకరణను ఆమోదించిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అయ్యా, ఏబీసీ కాదు, ఏబీసీ సిడి నాలుగు వర్గాలుగా వర్గీకరిస్తేనే మాదిగలకు మాదిగ ఉప కులాలకు న్యాయం జరుగుతుంది. కానీ అభివృద్ధి చెందిన కులాలను ఏ గ్రూపులో వేసినావు అది తక్షణం సర్దిద్దుకోవాలని మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి జరుగుతున్న పోరాటం. ఏది ఏమైనా ఎస్సీలను ఉమ్మడి రిజర్వేషన్లు ఏబీసీ కాకుండా ఏబిసిడీలుగా నాలుగు గ్రూపులుగా వర్గీకరించి మాదిగలకు మాది ఉప కులాలకు న్యాయం చేసేంత వరకు ఎమ్మార్పీఎస్ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాటం కొనసాగిస్తామన్న విషయాన్ని గుర్తు చేస్తూ మరి ఈ రోజు అమరవీరుల దినోత్సవం సందర్భంగా పాల్గొన్నటువంటి ఎమ్మార్పీఎస్ నాయకులకు, అనుబంధ సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున సామాజిక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ వీరులకు, జోహార్లు మాదిగ మన వీరులకు, జోహార్లు మాదిగ మన వీరులకు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.